నెంబర్స్ పడుతున్నాయా?
పడుతున్నాయన్న.
ఏం ఫోటో రాలే?
ఇతను రావడం లేదు, కొంచెం లోపల.
ఎందుకు స్వామి అది? వీడియో వీడియో కాదు, మామూలుగా photo.
The Success Principles, Ratan Tata. నిజంగా ఈరోజు మనం ఈ బుక్ని ఇన్సెప్ట్ చేయడం అనేది ఒక రకంగా చెప్పాలంటే నాకు ఇది ఒక అదృష్టకరమైన మూమెంట్. ఎందుకంటే ఈయన చాలా మహానుభావుడు. అతని జీవితము చాలా వరకు పేదల కోసం అంకితం చేశాడు. అతనికి వచ్చే ఇన్కంలో మనం ఒకప్పుడు టాటా బిర్లా అని వినుంటాం. అట్లా టాటా అంటే ముందు నుంచి ఎప్పుడు తరతరాలుగా చెప్పుకునే పేరు. ఆయన అతనికి వచ్చే ఆదాయంలో అందరూ ఎక్కువ శాతం వాళ్ళు వాడుకునే పరిస్థితిలో ఉంటే ఈయన గారు మాత్రము సిక్స్టీ పర్సెంట్ పేదల కోసం చారిటీ ట్రస్ట్కి డొనేట్ చేసిన చాలా మహానుభావుడు. సో ఈ సందర్భంగా వారిని మనము గుర్తుంచుకుంటూ ఈ పుస్తకం ఓపెన్ చేసుకున్నందుకు చాలా సంతోషకరంగా ఉంది. Thank you.
అందరికీ నమస్కారం. ఇవాళ డాక్టర్ గారు సారు ఒక మంచి మహానుభావుడి పుస్తకం ఆయన ఇప్పుడు ఆయన చేతుల మీద ఓపెన్ కావడం చాలా సంతోషకరం. అలాగే ఇంకొక పుస్తకం ఏమిటంటే అమ్మ డైరీలో కొన్ని పేజీలు. ఈ పుస్తకం ప్రజెంటు ఎంత ట్రెండింగ్లో ఉందంటే లక్ష కాపీలు ఇప్పటి వరకు అయినాయి. ఇది వన్ ఇయర్ అయింది బుక్ ప్రజెంట్ అయ్యి. మంత్రి రవి అతను నావల్ రచయిత. నేను మెయిల్ పెట్టాను, స్పందించాడు. ఈ పుస్తకం కూడా నేను చదివాను, చాలా మంచి బుక్. ఈ లక్ష కాపీలు ప్రజెంట్ ఆన్లైన్లో కూడా చాలా ట్రెండింగ్లో ఉంది. ఈ పుస్తకం మన లైబ్రరీలో పాఠకులకు అందుబాటులో ఉండాలనే ఉద్దేశంతో దీన్ని కూడా ఇవాళ ఈ రతన్ టాటా గారి పుస్తకంతో పాటు దీన్ని కూడా ప్రజెంట్ చేయడానికి మేము లయన్స్ క్లబ్ ద్వారా వ్యక్తులైనాం. కాబట్టి పాఠకులు దీన్ని ఉపయోగించుకొని ఈ పుస్తకాన్ని కూడా నాగిరెడ్డిపల్లి లైబ్రరీలో మనం ఈ రోజు నుంచి అందుబాటులో ఉంచడం జరుగుతుంది. పాఠకులు దీన్ని ఉపయోగించుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాను. ఫోటో వచ్చేస్తుంది.